సకలాశీర్వాదములకు కర్త అయిన ప్రభు యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ఉదయకాల సమయంలో వందనాలు. అనుదిన జీవితంలో ప్రభు మన కుటుంబాలను ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా ఆయన దీవించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా ప్రభు సన్నిధిని మనకు దినదినము నూతనముగా అనుగ్రహిస్తున్నందుకు మనం ఎంతో వందనస్తులమై ఉన్నాం. ప్రతిదినము ఆయన ఆశీర్వచనములు వినుటకు ఆయన మన చెవులను, ఆయన ఆశీర్వచనములు తలపోసుకుంటకు మన హృదయమును, ఆయన ఆశీర్వచనములను ప్రచురించుటకు మన నోటిని, ఆయన ఆశీర్వచనములను ఇతరులకు ఇతరులతో పంచుకొనుటకు మన భావజాలాలను ప్రభు మనకు అనుగ్రహిస్తున్న ప్రతి కృపను బట్టి మనం ఎంతో వందనస్తులమై ఉన్నాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. దేవుని ఆశీర్వాదం మన ఇంటికి వచ్చినప్పుడు మనము త్రోసిపుచ్చే వారముగా ఉంటే అది మనకెంతో నష్టం కలగజేసేదిగా ఉంటుంది. కాబట్టి దేవుడు ఎట్లా ఆశీర్వదిస్తాడు అనేది మనం గ్రహించి, గ్రహింపు కలిగి దేవుని ఆశీర్వాదం పొందుకున్నట్టుకు మనకు దేవుడు ఎంతైనా మేలును అనుగ్రహించునుగాక. చూడండి, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం. విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిసయ్యుల అధికారుల్లోని ఒకని ఇంటికి ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారు ఆయనను కనిపెట్టుచుండిరి కనిపెట్టుచుండిరి. చూడండి, ఈ యేసు ప్రభు ఎవరింటికైనా వెళ్ళని ఆ ఇంటిని ఆశీర్వదింపకుండా వెనక్కి రాడు. ఎందుకంటే ఆయన సకల ఆశీర్వాదములకు కర్త కారకుడై ఉన్నాడు. కాబట్టి ఆయన భూమి మీదకి వచ్చింది ఎందుకయ్యా అంటే ఆత్మ సంబంధమైన పరలోక ఆశీర్వాదమును మనకు అనుగ్రహించుట కొరకే వచ్చినాడు. ఇప్పుడు విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుని పరిసయ్యుల అధికారుల్లో ఒక ఇంటికి వెళ్ళాడు. ఒకరింటికి వెళ్ళాడు. ఆ ఇంటికి క్షేమం కలగాలిగా, ఆ ఇంటికి మేలు కలగాలి కదా, ఆ ఇంటికి ఆశీర్వాదం రావాలా. యేసయ్య వస్తే ఆ ఇంటికి ఆశీర్వాదం రావాలా. యేసు ప్రభు అడుగు పెడితే ఆ ఇంటికి ఆశీర్వాదం రావాలా. ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదం అంటే ఏంటి అని మనము మనం రెగ్యులర్గా చూసుకుంటున్నాం. ఆశీర్వాదం అంటే పరమాశీర్వాదం, పరసంబంధమైన ఆశీర్వాదం. ఆశీర్వాదం అంటే దేవుడు పరలోకమును అనుగ్రహించే యొక్క ఆశీర్వాదం. భూమి మీద మనల్ని ప్రభు ఆశీర్వదించినప్పుడు, ఆశీర్వాదం మనం పొందినప్పుడు ఆయన పరలోకంలో సంతోషించేవాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే మనం భూమి మీద ప్రభు ఆశీర్వాదం అంటే రక్షణ, మారుమనసు, పాపక్షమాపణ పొంది మనం ఎప్పుడైతే పరలోకానికి వారసులమవుతామో, అర్హులమవుతామో, పరలోకానికి మనం ఎప్పుడైతే సిద్ధపడతామో అప్పుడు పరలోకములో ప్రభు ఆనందించేవాడుగాను సంతోషించేవాడుగా ఉన్నాడు. ఇది లూకా సువార్త మనం చూసుకుంటే పదహైదవ అధ్యాయం ఏడవ వచనంలో రాయబడింది అన్నమాట. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతులు విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఆయన వచ్చింది ఎందుకయ్యా అంటే మనల్ని ఆశీర్వదించడానికి. మన గృహములో ఆయన ప్రవేశించేది ఎందుకయ్యా అంటే మనల్ని ఆశీర్వదించడానికి. ఏ ఆశీర్వాదం అది అంటే పరసంబంధమైన ఆశీర్వాదం. ఒక పాపి రక్షణ పొందితే, ఒక పాపి పరలోకానికి సిద్ధపడితే, ఒక పాపి తన పాపముల నుంచి విడుదల పొందితే ఆ పరలోక రాజ్యంలో ఆయన ఆనందించే దేవుడుగా ఉన్నాడు. దూతల మధ్యలో విందు చేసే దేవుడుగా ఉన్నాడని రాయబడి. కాబట్టి ఎక్కువ సంతోషం పరలోకంలో కలుగుతుందంట. చూడండి, ఇదే మాట ఆ ఇంటిలో ప్రవేశించినప్పుడు అక్కడ ఆయన ఏం చేస్తాడో అని చూస్తూ ఉన్నారు. ఎందుకు చూస్తున్నారు? వీళ్ళకి ముందే తెలుసా ఆయన ఏం చేస్తాడో అని చూస్తూ ఉన్నారంట మనుషులు. ఈ పరిచ ఈ పరిచయ పరి పరిచయులు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయన ఏం చేస్తాడో అని చూస్తూ ఉన్నారు. ఎందుకు ఎందుకు ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఆయన భోజనానికి పిలిచినారు, ఆయన లోపలికి వచ్చినాడు. ఆయన ఏం చేస్తాడో అని ఎందుకు చూస్తూ ఉన్నారు కదా? ఇప్పుడు భోజనానికి పిలిచిన వాళ్ళు ఏం చేయాలా? కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి ఆయనకు భోజనం పెట్టాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయన ఏమి చేస్తాడో అని చూస్తున్నాడంట. ఎందుకు చూస్తున్నారు అంటే అక్కడ ఒక ఒకడు ఉన్నాడు చూడండి రెండవ వచనంలో. అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. చూసినారా? ఆడున్నాడని వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళ బంధువే, వాళ్ళ చుట్టమే, వాళ్ళ రక్త సంబంధికుడే. వాడు వాళ్ళ బంధువు కాకుండా పరిసయ్యులు శాస్త్రులు ఎవరిని ఇంట్లోకి రానియరు. వాళ్ళ వాడు కాకుంటే ఎవరిని వాళ్ళు రానియరు. వాళ్ళు సుంకరులతో పాపులతో సహవాసం చేసేవాళ్ళు కాదు. వారి నియమనిష్టలు వేరు. అయితే వాళ్ళ బంధువు కాకుండా, వాళ్ళ రక్త సంబంధికులు కాకుండా వాళ్ళు లోపలికి రానియరు. కాబట్టి వాళ్ళ బంధువే, రక్త సంబంధికుడే, వాళ్ళకి తెలిసినవాడే, వాళ్ళ వాడే ఉంటాడు. కాబట్టి వాడు ఉన్నాడని, వాడి ఇంట్లో ఉన్నాడని వారికి తెలుసు. తెలిసి యేసు ప్రభువుని భోజనాన్ని పిలిచినారు. ఆయన లోపలికి వస్తా అన్నట్లు ఎవరు కనపడినారు? జలోదర రోగం కలిగిన వాడు కనపడతాడు. ఎప్పుడైతే వాడు కనపడినాడో వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు? వెయిట్ చేస్తున్నారు. ఏం చేస్తాడు ఈయన?
ఏం చేస్తాడు చూడండి. యేసుక్రీస్తు ప్రభు పని ఒక్కటే ఒకటి. ఆయన ఆయన పని ఏంటంటే, ఎవడైతే పాపములో పడి ఉన్నాడో, ఎవడైతే పాపము చేత బంధింపబడి ఉన్నాడో, ఎవడైతే పాపము చేత పీడింపబడుతున్నాడో, ఎవడైతే పాపమునికి బానిస అయిపోయినాడో, ఎవడైతే పాపానికి దాసుడైపోయినాడో, ఎవడైతే పాపమును జయించలేని స్థితిలో ఉన్నాడో వారిని విడిపించుటే యేసుక్రీస్తు ప్రభు యొక్క లక్ష్యము. ఎందుకంటే ఆయన పాపములు క్షమించుట కొరకై అధికారము కలిగిన దేవుడు, పాపము మీద అధికారం కలిగిన దేవుడు. ఎందుకు అంటే ఆయన భూమి పుట్టినది మొదలుకొని భూమి అంతం వరకు మనుషులందరి నిమిత్తమై ఏం చేసినాడంటే యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించిన వాడుగా ఉన్నాడు. అది ఎక్కడ అంటే భూమధ్య రేఖ ప్రాంతంలో, అంటే భూమికి సెంటర్లో అని మనము గమనించవచ్చు. భూమికి మధ్యలో ఏం చేసినాడంటే ప్రభు సమస్త మానవుల కొరకై, ఆ సమస్త మానవుల పాపముల కొరకై పరిశుద్ధుడైన దేవుడు చనిపోయి పరిశుద్ధమైన రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచినాడు. ఆయన పాపములను క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఎవరైతే పాపమును జయించలేక బంధింపబడి ఉంటారో వారందరినీ ఏం చేస్తాడంటే విడిపించే దేవుడు. ఆయన పాప క్షమాపణ ద్వారా పరమాశీర్వాదమునిచ్చే దేవుడు. ఆ ఇంట్లో వాళ్ళు పిలిచినారు భోజనానికి, పిలిచిన దానికి ఆయన వృధాగా పోతాడా, వెనక్కి పోతాడా అంటే లేదు. ఆ ఇంట్లో ఆశీర్వాదం కలగాల్సిందే. ఆ జలోదర రోగం కలిగిన వారిని ఏం చేస్తున్నాడంటే ప్రభు స్వస్థపరుస్తా ఉన్నాడు, స్వస్థపరుస్తా ఉన్నాడు. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసాను. నాలుగవ వచనంలో రాయబడింది. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరిచి పంపివేశాను. ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. ఆ ఇంటికి ఆశీర్వాదం రావాలంతే. అక్కడ ఎక్కడైతే ఆయన అడుగు పెడతాడో, ఎక్కడైతే ఆయన ఏ ఇంట్లో అయితే ఆయన అడుగు పెడతాడో ఆ ఇంటికి ఏం కలగాలంటే ఆశీర్వాదం కలగాలి, స్వస్థత రావాలి, పాపక్షమాపణ రావాలి. కాబట్టి మన ప్రియమైన రక్షకుడు ఆ ఇంట్లో ప్రవేశించినప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడంటే జలోదర రోగం కలిగిన వాడిని స్వస్థపరిచి ఆ ఇంటిని ఆశీర్వదించిన వాడుగా ఉన్నాడు. పాప క్షమాపణ ఇచ్చిన దేవుడుగా ఉన్నాడు. పాప క్షమాపణ, రక్షణ, మారుమనసు అనుగ్రహించి పరలోక రాజ్యమును సంతోషపెట్టే దేవుడుగా ఉన్నాడు. చూడండి ప్రియమైన సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మన ఇంటికి వచ్చినప్పుడు మనలోనిది ఏమైపోవాలంటే పాపము బయటికి వెళ్ళిపోవాలి. చూడండి, ఆయన స్వస్థపరిచి మనలో ఉన్న పాపాన్ని ప్రభు తీసి బయట పారేసేకి దేవుడు ఇష్టపడతాడు. అప్పుడే మనం ఆశీర్వదింపబడిన కుటుంబముగా, ఆశీర్వదింపబడిన ప్రజలముగా, ఆశీర్వదింపబడిన గృహాలుగా మన గృహములు ఏమవుతాయంటే ప్రతిష్ఠింపబడతాయి, లేకుంటే దేవుని యొక్క నీడలో ఉంటాయి. ఇప్పుడు మన హృదయంలోని అంధకారమును, మన హృదయంలోని పాపాన్ని, మన హృదయంలోని చీకటిని మనం అట్లే పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆయన ఆశీర్వాదం మన మీదకి వస్తుంది, కానీ ఆ ఆశీర్వా ఆశీర్వాదం పొందేకి మనం అర్హులము కాము. ఎందుకంటే మన హృదయంలో ఇంకా ఇంకా దాచబడి ఉన్నాయి కాబట్టి. ఇక్కడ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ జల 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 రోగం కలిగిన వాడిని స్వస్థపరుస్తాడా లేదా చూస్తా, ఆయన ఏం చేస్తాడో చూస్తాం అనుకుంటున్నారు. ఆయన ఉద్దేశమును సంపూర్ణంగా నెరవేర్చినాడు. ఆ ఇంటికి ఆశీర్వాదం ఇచ్చిన దేవుడుగా ఉన్నాడు. ఆ ఇంట్లో పాప క్షమాపణ ఇచ్చిన దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నిన్ను నన్ను దర్శించడానికి ఆయన మన ఇంటికి వచ్చినాడు, మన ఇంటికి వస్తున్నాడు. ఆయన మన ఇంట్లో ప్రవేశించినప్పుడు ఏదైతే ఆయనకు వ్యతిరేకంగా కనబడుతుందో, ఏదైతే ఏ పాపమైతే ఆయనకు వ్యతిరేకంగా కనబడుతుందో ఆ పాపాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభువును మన ఇంటికి మనం ఆహ్వానించే వారముగా ఉండాలా, లోబడే వారముగా ఉండాలా, ఆయన వాక్యానికి లోబడాలా, ఆయన యొక్క మాటకు లోబడాలా, ఆయన యొక్క సన్నిధికి లోబడాలా, ఆయన యొక్క పరిశుద్ధాత్మకు మనము లోబడే వారముగా ఉండాలా, ఆయన యొక్క ఆలోచనకు మనం లోబడే వారముగా ఉండాలా. చూడండి, ఆయన వాక్యానికి మనం లోబడితే మనలోని పాపం ఏమైపోతుందంటే వెళ్ళిపోయి మనకు ఆశీర్వాదం వస్తుంది. కీర్తన కీర్తనల కర్త అంటాడు, నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఆయన వాక్యమై ఉన్న దేవుడు. ఆయన ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను అని రాయబడింది. ఆయన వాక్యమైన దేవుడు. వాక్యము మనం మనల్ని దర్శించినప్పుడు, మన ఇంట్లోనికి వచ్చినప్పుడు మనలోనిటి మనలోనివి ఏమైపోతాయంటే క్షమింపబడతాయి, బయటికి వెళ్ళిపోతాయి. మనలో మనకు నిత్యమైన ఆశీర్వాదమును అనుగ్రహించుటకు దేవుడు ఏం చేస్తాడంటే సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆశీర్వాదం పొందినట్లుగా మన కుటుంబాలు ఆయన ఆశీర్వాదం పొంది మనలోని మన కుటుంబంలోని చీకటి, పాపము, తలంపులన్నీ కూడా క్షమింపబడినట్లుగాను, బయటికి పారవేయబడినట్లుగాను, మన కుటుంబానికి కీడు దూరపరచబడినట్లుగా ప్రభు మనకు మన కుటుంబానికి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేమైన తండ్రి, పరలోకమందున దేవ, నీ ఆశీర్వాదమునంది నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడినట్లుగా, మా కుటుంబాలన్నీ నిత్యము ఆశీర్వదింపబడినట్లుగా, తండ్రి, చిరకాలము ప్రభా నీ మందిరంలో మేము నివసించినట్లుగా, చి- తండ్రి నిశ్చయముగా కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లుగా ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని మా కుటుంబాలు మీరు ఆశీర్వదించమని, కుటుంబాల్లో దాగి ఉన్న పాపములు తండ్రి నాయన అంధకార శక్తులను మీరు లయపరిచి దూరపరచమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord. Please like and share and subscribe.